Hello hi friends, welcome back to Jeevan channel. అసలు కొత్త పెన్షన్లు వస్తాయా లేదో తెలుసుకుందాం. పాత పెన్షన్దారులకి పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి పెరుగుతాయో తెలుసుకుందాం. దీనికోసం మీరందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా చాలామందికి తెలుస్తుంది, పై అధికారుల వరకు వెళుతుంది. సో తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న పెన్షన్దారుల గురించి, అనేక సంక్షేమ పథకాల గురించి ఒక్కసారి మాట్లాడారు. ఒకసారి మీకు ఆ క్లిప్పు చూపిస్తాను.
నన్ను కోసినా కూడా 18,500 రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను చెప్పురు, చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు? లేదు, ఉన్నదే 18,500 కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి. ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా? ఉచిత కరెంట్ ఆపమంటారా? షాదీ ముబారక్ ఆపమంటారా? ఏ ఆపమంటారో చెప్పండి. ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి. అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము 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 దినాంకం మిగిలితేనే మీకు ఇస్తాం.
మరి విన్నారు కదా దోస్తులు, ఈ సీఎంకి చాత కాదు అని అనలేము, చాతనవుతుంది. కానీ ఎలాంటి పథకాలు అమలు చేయాలి? చాలామంది అన్నారు ఆర్టీసీ బస్సులు ఫ్రీ ఎందుకు అని చాలామంది కింద కమెంట్ రూపంలో వ్యక్తం చేశారు. అండ్ పేదోళ్ళకి ఆర్టీసీ బస్సు ఫ్రీ ఉండాలి, లేకుంటే కరెంటు బిల్లు ఫ్రీ ఉండాలి. కానీ మీరు ఎవరెవరికో ప్రతి ఒక్కరికి ఫ్రీ ఫ్రీ అని పెట్టేస్తే అసలైన పెన్షన్దారులకి ఎలా న్యాయం చేకూరుస్తారు సీఎం రేవంత్ రెడ్డి గారు? అసలు ఫస్ట్ కావాల్సిందే పెన్షన్దారులకు. అనేక అనేక మంది కొత్త పెన్షన్లు రాక, పెంచిన పెన్షన్లు పాత వాళ్ళకి పొందలేక ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. మీకు నమ్మి ఓటేశామయ్యా, మీరేం చేస్తున్నారని దిక్కుతోచక ఏడుస్తున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము కేవలము ఆర్టీసీ బస్సులు అండ్ గవర్నమెంట్ ఉద్యోగులు వీటి మీద ఫోకస్ చేసినంతగా మరి మిగతా ఓటర్లు పెన్షన్దారులు కూడా ఉన్నారు అని గ్రహించలేకపోతున్నారా ఏమిటో ఏమిటో కదా ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్, షేర్ మాత్రం పక్కా చేయండి. షేర్ చేయడం ద్వారా పెద్దవాళ్ళకి చేరుతుంది. తద్వారా మన ఛానలు పెన్షన్దారుల గొంతుకై గర్జిస్తుంది. So please like, share, subscribe.